Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో lakshmana phalam లేదా హనుమంతుని ఫలం అని ఈ యొక్క పండుని పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఫ్రూట్ యొక్క లక్షణాలు అంటే ఆరోగ్య లక్షణాలు అలాగే ప్రయోజనాలు ఈ వీడియోలో మనం చూద్దాము. ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. భారతదేశంలో సాధారణంగా సోర్సోప్ లేదా lakshmana phal అని పిలుస్తారు. ఈ పండు బ్రెజిల్కు చెందినది. మానవాళికి దేవుడిచ్చిన బహుమతిగా పేరుగాంచిన ఇది క్యాన్సర్ రోగులకు ఒక అద్భుత ఆహారం. ఇది గొప్ప యాంటీఆక్సిడెంట్ మరియు చాలా ఎక్కువ పోషక విలువలను కలిగి ఉంటుంది. వైద్యపరంగా ఇది టీబీ, క్యాన్సర్, ఎయిడ్స్ మొదలైన రోగులకు సహాయం చేసినట్లు తెలిసింది. దాదాపు 6 మీటర్ల ఎత్తులో ఉండే ఒక గుబురు చెట్టు దాని విశాలమైన దీర్ఘ చతురస్రాకార ఆకులు మరియు దాని బయటి చర్మంపై ముళ్ళను కలిగి ఉన్న దాని గుండె ఆకారంలో ఉన్న ఆకుపచ్చ పండ్ల ద్వారా వేరు చేయబడుతుంది.
Friends.
ఇక వీటి యొక్క గింజలు చూసినట్లయితే గోధుమ గింజలతో లోపల క్రీమ్ పల్ప్ పండు కాబట్టి ఇది సీతాఫలాన్ని పోలి ఉంటుందని తరచుగా చెబుతారు. అలాగే ఇది పైనాపిల్ మరియు స్ట్రాబెర్రీల కలయికతో రుచిగా ఉంటుందని చాలామంది అంటున్నారు. పండు కాకుండా చెట్టు దాని ఆకులు, కాండం, పువ్వులు మొదలైనవి అద్భుతమైన సహజ సమ్మేళనాలు మరియు అనేక వ్యాధులను నయం చేసే ఔషధ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, ఇది క్యాన్సర్ కిల్లర్గా పనిచేస్తుంది. lakshmana phal ఆకులు కనీసం 12 రకాల క్యాన్సర్ కణాలను చంపడంలో సహాయపడతాయి. పెద్ద ప్రేగు, రొమ్ము, ప్రోస్టేట్, ఊపిరితిత్తులు మరియు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ను కూడా నిరోధించడంలో సహాయపడుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్ని నివారిస్తుంది. యూటీఐ లేదా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ను నివారిస్తుంది. ఇక ఫ్రెండ్స్, యూటీఐ ఉన్న రోగులు ఇది తినేటప్పుడు ఇది మూత్రంలో ఆమ్ల స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆస్టియోపోరోసిస్ను ఇది నివారిస్తుంది. లక్ష్మణ ఫల్లో అంటే ఈ యొక్క పండులో కాల్షియం మరియు ఫాస్ఫరస్ పుష్కలంగా ఉన్నాయి. ఇది ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకంతో పోరాడటానికి సహాయపడుతుంది. లెగ్ క్రాంప్స్ని నివారిస్తుంది. లెగ్ తిమ్మిరి అంటే కాళ్ళు తిమ్మిరి తీవ్రంగా మరియు బాధాకరంగా ఉంటుంది. శరీరంలో పొటాషియం తక్కువగా ఉండటం వల్ల ఇది జరుగుతుంది. ఇక ఈ పండులో ఎక్కువగా కాల్షియం, మెగ్నీషియం మరియు సోడియం తక్కువ మోతాదులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. తినేటప్పుడు ఇది బలహీనమైన కండరాలను అధిగమించడానికి సహాయపడుతుంది మరియు తిమ్మిరిని నివారిస్తుంది. అలాగే నీటి నిలుపుదల నిరోధిస్తుంది, నిద్రను మెరుగుపరుస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను నిర్వహిస్తుంది, అలాగే నోటి అల్సర్లను నయం చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ అలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.